హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతులకు, మహిళలకు, విద్యార్థులకు గెలిపే లక్ష్యంతో సీఎం జగన్ గారు మేనిఫెస్టో అయితే రిలీజ్ చేస్తున్నారండి. ఈ యొక్క మేనిఫెస్టోలో మనకు ఏవేవి స్కీమ్స్ ఉంటాయో ఇప్పుడిప్పుడే మనకు ఒక లీక్ అయితే వచ్చింది. వీడియోలో నేను మీకు పూర్తి వివరాలతో పాటుగా ఆ యొక్క అప్డేట్ కూడా నేను మీకు చూపిస్తాను. కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా కంప్లీట్గా అయితే చూడండి. మీరు స్కిప్ చేస్తే ఆ యొక్క అప్డేట్ అనేది మిస్ అవ్వచ్చు, కాబట్టి పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవడం ద్వారా ప్రతి చిన్న అప్డేట్ కూడా మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు మీరు మీ యొక్క మొబైల్లో తెలుసుకుంటూ ఉండొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ సీఎం జగన్మోహన్ రెడ్డి వైసీపీ మేనిఫెస్టోని అయితే రెండు వేల ఇరవై నాలుగుకి సంబంధించిన ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకుని మేనిఫెస్టో అయితే తయారు చేశారండి. ఈ యొక్క మేనిఫెస్టోలో మనకు అనగా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు, మహిళలకు, విద్యార్థులకు ఈ మూడు కేటగిరీలకు సంబంధించినటువంటి వారికి ఊహించని శుభవార్తలు అయితే వచ్చేసాయన్నమాట. సో వీటికి సంబంధించి మనం పూర్తిగా చూసుకుంటే ఎవరైతే విద్యార్థులు ఉంటారో వారికి సంబంధించి మనం మొట్టమొదటిగా చూసుకున్నట్లయితే ప్రస్తుతం మీకు రాష్ట్ర వ్యాప్తంగా విద్యార్థులకు సంబంధించి అమలు చేస్తున్నటువంటి పథకాలు చూసుకుంటే జగనన్న విద్యా దీవెన. ఈ యొక్క విద్యా దీవెన పథకం కింద డిగ్రీ ఆపైన చదివే వారికి పూర్తి ఫీజు రింబర్స్మెంట్ స్కీమ్ అయితే ఇస్తున్నారండి. ఈ యొక్క స్కీమ్ ద్వారా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం నేరుగా విడతల వారీగా అనగా నాలుగు విడతల్లో కాలేజీ యొక్క పూర్తి ఫీజునైతే తల్లి ఖాతాలోకి అయితే వేస్తారన్నమాట. ఈ తల్లి ఖాతాలోకి వేసినటువంటి డబ్బులను మన యొక్క పేరెంట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళు ఆ డబ్బులు తీసుకుని వెళ్ళి డైరెక్ట్గా కాలేజీలో ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది. సో ఇది వచ్చేసి ఫీజు రింబర్స్మెంట్ స్కీమ్ అనమాట. నాలుగు విడతల్లో పూర్తిగా ఫీజు రింబర్స్మెంట్ అమౌంట్ అయితే పడుతుంది అనమాట. ఇక రెండోదిగా చూసుకున్నట్లయితే విద్యార్థులకు సంబంధించి జగనన్న వసతి దీవెన. ఈ యొక్క వసతి దీవెన పథకం కింద ఇరవై వేల రూపాయలు డిగ్రీ ఆ పైన చదువుతున్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా భోజనం ప్లస్ వసతి ఖర్చుల కింద రాష్ట్ర ప్రభుత్వం ఇరవై వేల రూపాయలనైతే నేరుగా వారి ఖాతాలలోకి రెండు విడతల్లో అనగా ఒక విడతలో పదివేలు, రెండో విడతలో పదివేలు ఈ విధంగా సంవత్సరానికి అమలు చేస్తూ వస్తుంది. అయితే ఈ యొక్క రెండు పథకాలు డిగ్రీ ఆ పైన చదివేటువంటి విద్యార్థులకు ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నటువంటి పథకాలు. అయితే ఈ పథకాల్ని ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి కొంచెం ఎక్స్టెన్షన్ చేసి వీటితో పాటుగా మనకు జగనన్న విదేశీ విద్యా దీవెన పథకాన్ని తీసుకువచ్చారు. ఎవరైతే విదేశాలలో చదువుకున్నటువంటి, చదువుకోవాలి అనే కోరిక కలిగినటువంటి పేద విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారందరికీ కూడా సీఎం జగన్ గారు మనకు ఈ యొక్క జగనన్న విదేశీ విద్యా దీవెన పథకం కింద వీరికి మనకు కొంత అమౌంట్ అనేది అనగా వాళ్ళు చదివేటువంటి ఖర్చులు ప్లస్ భోజన వసతి ఇవన్నీ కూడా అందులో ఇంక్లూడ్ చేసి పథకాన్ని అయితే అమలు చేస్తున్నారండి. సో ఈ విధంగా మనకు మొత్తం మీద డిగ్రీ ఆ పైన చదివే వారికి, విదేశాల్లో చదివే వారికి ఈ విధంగా అయితే స్కీమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అయితే ఒకటి నుంచి పన్నెండవ తరగతి వరకు చదివేటువంటి విద్యార్థుల కోసం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకువచ్చిన పథకమే jagananna ammavodi. ఈ యొక్క అమ్మఒడి పథకం కింద తొలుత పదిహేను వేల రూపాయలు అయితే ఇచ్చారండి. తర్వాత పద్నాలుగు వేల రూపాయలు అయితే ఇచ్చారు. తర్వాత పదమూడు వేల రూపాయలు అనేది స్టార్ట్ చేశారన్నమాట. ఎందుకనంటే పదిహేను వేల రూపాయలు రెండు వేల రూపాయలని స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్ కింద వెయ్యి రూపాయలు, అలాగే టాయిలెట్ మెయింటెనెన్స్ ఫండ్ కింద మరో వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు అనేది తీసి స్కూల్స్కి అయితే ట్రాన్స్ఫర్ చేసి డైరెక్ట్గా మనకు ఈ యొక్క స్కీమ్స్ అన్నింటినీ కూడా మనకు పదమూడు వేల రూపాయలు అయితే అమ్మఒడి కింద అయితే వేస్తున్నారన్నమాట. అయితే ఈ నేపథ్యంలో ఇప్పుడు విద్యార్థులకు సంబంధించి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించినటువంటి మేనిఫెస్టోలో మనం చూసుకుంటే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క మహిళలు అనగా విద్యార్థులు, స్టూడెంట్స్ అన్నమాట. సో విద్యార్థులకి ప్లస్ తల్లులకి కలిపి శుభవార్త ఏంటంటే ఇప్పటి వరకు మనకు అమ్మఒడి పథకం కింద ఇచ్చేటువంటి ఆ యొక్క పదమూడు వేలను భారీగా అయితే పెంచి పదిహేను వేల రూపాయలకు పెంచి మనకు ఈ యొక్క స్కీమ్ కింద రెండు వేల రూపాయలనైతే స్కూల్ మెయింటెనెన్స్కి ఇస్తున్నారు కదా. సో అంటే మనకు పదిహేను వేల రూపాయలకు ప్రస్తుతం ఇస్తున్నటువంటి పదమూడు వేలను పెంచితే పదిహేడు వేల రూపాయల వరకు ఈ యొక్క అమ్మఒడిని అయితే పెంచబోతున్నారండి. పదిహేడు వేల రూపాయలు రెండు వేల రూపాయలు స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్కి అయితే ఇస్తారన్నమాట. సో రెండు వేలు స్కూల్ మెయింటెనెన్స్ ఫండ్కి ఇచ్చి అలాగే పదిహేను వేల రూపాయలు తల్లుల ఖాతాలకు అయితే వేస్తారన్నమాట. అదేవిధంగా సిఎం జగన్ గారు ఈ ప్రస్తుతం ఇస్తున్నటువంటి అమ్మఒడి పథకాన్ని కుటుంబంలో ఒకరికి మాత్రమే ఇస్తున్నారు కదా, దీనిని మనకు భారీగా అనగా కుటుంబంలో ఇద్దరికి వర్తించేలాగా మార్పులు అయితే చేయబోతున్నారండి. సో ఇది మనకు బెస్ట్ అంటే బెస్ట్ స్కీమ్ అనమాట. ఎందుకంటే కరోనా టైంలో కూడా ఏ పథకమైనా సరే ఆగిందేమో కానీ అమ్మఒడి స్కీమ్ను మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు మనకు లాంచ్ అయితే చేశారన్నమాట. సో ఇది నిజంగా చాలా అంటే చాలా మంచి వార్త అని చెప్పుకోవచ్చు. ఇక డిగ్రీ ఆపైన చదివే విద్యార్థులకు కూడా ఈ స్కీమ్స్ కాకుండా మరో స్కీమ్స్ అయితే మనకు అమలు చేసే అవకాశం ఉంది. అలాగే ఈ యొక్క విద్యా దీవెన, వసతి దీవెన పథకాలకు సంబంధించి అమౌంట్స్ కూడా మనకు ఇంక్రీజ్ చేసే అవకాశం అయితే ఉంటుంది. సో ఎవరైతే భోజన వసతి ఖర్చుల కింద డిగ్రీ ఆ పైన చదివే విద్యార్థులకు ఇరవై వేలు కదా, ఈసారి మనకు ముప్పై వేల రూపాయల వరకు దీన్ని పెంచే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక విద్యార్థుల విషయం పక్కన పెట్టి మహిళలకు సంబంధించి చూసుకున్నట్లయితే మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే ఈ యొక్క ysr cheyutha పథకానికి సంబంధించిన లబ్ధిదారులకు సిఎం జగన్ గారు నాలుగేండ్లలో డెబ్బై ఐదు వేల రూపాయలు ఇస్తామని చెప్పి చెప్పారు కదా. దీన్ని ఇప్పుడు అంటే రెండు వేల ఇరవై నాలుగు మేనిఫెస్టోలో ఎనభై వేలకైతే పెంచుతున్నారండి. ఎందుకంటే ప్రస్తుతం మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి సంవత్సరం కూడా అనగా నాలుగేళ్లలో ఒక్కో సంవత్సరంలో పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు వేస్తున్నారండి. దీన్ని మనకు పెంచినట్లయితే మనకు ఇరవై వేల రూపాయల వరకు ఒక్కో విడతలో అనగా ఒక్కో ఏడాది ఇరవై వేల రూపాయల చొప్పున నాలుగేళ్లలో ఎనభై వేల రూపాయల వరకు అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు సంబంధించినటువంటి మహిళల ఖాతాలలోకి అయితే వేయబోతున్నారన్నమాట. సో ఈ విధంగా మనకు చేయూతకు సంబంధించి అప్డేట్ అయితే వచ్చిందండి. అలాగే ఈ యొక్క ysr cheyutha పథకానికి సంబంధించి రీసెంట్లీ మనకు నాలుగో విడత డబ్బులు అయితే విడుదల చేశారు కదా. ఆ డబ్బులు అనేది ఇంకా పడలేదు పడలేదని టెన్షన్ పడుతున్నారండి. టెన్షన్ పడాల్సిన పని లేదు. ఎన్నికల కోడ్ ఉన్నా సరే అది మనకు ఓల్డ్ స్కీము. అలాగే మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ రాకముందే పథకాన్ని మనకు సీఎం జగన్మోహన్ రెడ్డి కంప్యూటర్లో బటన్ నొక్కి ప్రారంభించారు. సో కాబట్టి మనకు టెన్షన్ పడాల్సిన పని లేదు. అందరి ఖాతాలోకి మీకు డబ్బులు కూడా పడతాయి. సో చాలామంది ఏమంటున్నారంటే, బ్రదర్ ysr cheyutha వారోత్సవాలు నిన్నటి వరకు మొన్నటి వరకు మేము పేపర్లలో చూసాము, న్యూస్లో చూసాము, కానీ ఇప్పుడు మాకు ఎక్కడా కనిపించట్లేదు బ్రదర్. అయితే ఇప్పుడు పథకాన్ని ఆపేశారా, ఎన్నికల కోడ్ వచ్చింది కదా అని కామెంట్స్ అయితే చేస్తున్నారండి. లేదండి, పథకాన్ని మాత్రం మనకు ఆపలేదు. పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మనకు పడతాయి. కానీ ఈసీ కొన్ని షరతులు అయితే పెట్టిందనమాట. పాత పథకమైనా సరే మీరు డబ్బులు అయితే వేసుకోవచ్చు, కానీ మీరు డబ్బులు వేసేటప్పుడు మీరు ఎక్కడా కూడా ఎన్నికల ప్రచారాల్లో ఆ పథకానికి సంబంధించి అనగా పాత పథకమైనా సరే ఆ పథకానికి సంబంధించి ప్రచారం చేసుకోకూడదు. ఎన్నికల్లో మీకు లబ్ధి చేకూరే విధంగా మీరు సభలైతే నిర్వహించుకొని, మీరు అక్కడక్కడ వారోత్సవాల చొప్పున, మీరు మండలాల చొప్పున చిన్న చిన్న మీటింగ్స్ కండక్ట్ చేసుకొని ఇలాంటివన్నీ చేయకూడదనే రూల్ అనేది మనకు ఈసీ పెట్టింది. కాబట్టి మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడా కూడా ఈ యొక్క ysr cheyutha పథకానికి సంబంధించి ప్రచారాలు అయితే జరగట్లేదన్నమాట. సో అందరి ఖాతాలకు సైలెంట్గా పడుతున్నాయి. ఒకసారి మీ యొక్క అకౌంట్ కూడా చెక్ చేసుకోండి. ఇక మహిళలకు సంబంధించి ebc nestham అండి. ఈ యొక్క ebc nestham కూడా ఇదే విధంగా అండి, మీ ఖాతాల్లోకి డబ్బులు అయితే పడతాయి. మూడేళ్లలో సీఎం జగన్ గారు నలభై ఐదు వేల రూపాయల వరకు ఇస్తామని చెప్పారు. దీన్ని మరో ఏడాది అయితే నాలుగేళ్లకు పెంచి అరవై వేల రూపాయల వరకు ఈబీసీ నేస్తాన్ని అయితే మనకు చేస్తున్నారన్నమాట. అలాగే దీంతో పాటుగా కాపు నేస్తం కూడా అండి, మనకు కాపు నేస్తం కూడా నలభై ఐదు నుంచి అరవై సంవత్సరాల వయసు కలిగిన కాపు కులాలకు సంబంధించినటువంటి మహిళలందరికీ కూడా మూడేళ్లలో నలభై ఐదు వేల రూపాయలు అయితే ఇస్తామని చెప్పారండి. దీన్ని కూడా మనకు పెంచి అరవై వేల రూపాయలు అయితే చేయబోతున్నారన్నమాట. ఇక్కడ నుంచి నాలుగేళ్లలో ఈ యొక్క డబ్బులు అయితే ఈ యొక్క కాపు నేస్తం కింద కూడా మహిళలకు అయితే ఇవ్వబోతున్నారు. సో మహిళలకు మరో కొత్త పథకాన్ని అయితే ప్రారంభిస్తున్నారండి. కొత్త పథకం వచ్చేసి డ్వాక్రా రుణమాఫీ. రెండు లక్షల రూపాయల వరకు రుణాలు కలిగినటువంటి మహిళలందరికీ మనకు డ్వాక్రా రుణమాఫీ అయితే చేస్తారనమాట. ఈ యొక్క డ్వాక్రా రుణమాఫీ మీకు ఎలా వర్తిస్తుందంటే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్స్కి ముందుగా మీరు తీసుకున్నటువంటి రుణాలన్నింటినీ కూడా సీఎం జగన్ గారు మాఫీ చేసేందుకైతే ఈ యొక్క మేనిఫెస్టోలో మనకు రుణమాఫీని కూడా అయితే తీసుకొస్తున్నారన్నమాట. ఈ యొక్క రుణమాఫీ కింద ఎవరెవరు అర్హులు, దీనికి సంబంధించిన విధి విధానాలు ఏంటనే దానికి సంబంధించి అప్డేట్స్ అనేది ఎప్పటికప్పుడు వచ్చిన వెంటనే నేను మీకు వీడియోస్ చేసి తెలియజేస్తూ ఉంటాను. కాబట్టి మిస్ అవ్వకుండా రెగ్యులర్గా తెలుసుకోవాలంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక లాస్ట్ అండ్ ఫైనల్గా మనకు రైతులకు సంబంధించి చూసుకుంటే రైతులకు ప్రస్తుతం మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఇస్తున్నటువంటి ఈ యొక్క సంక్షేమ పథకాల్లో ముఖ్యంగా చూసుకుంటే వైఎస్ఆర్ రైతు భరోసా పదమూడు వేల ఐదు వందల రూపాయలండి. దీన్ని పదిహేను వేల రూపాయలకైతే పెంచుతున్నారు. సో కేంద్ర ప్రభుత్వం ఎలాగో మనకు ఆరు వేలు ఇస్తుంది. సిఎం జగన్ గారు ఈ రైతు భరోసా స్కీమ్ కింద ఏడు వేలు ఇస్తున్నారు ప్రస్తుతం. దీనికి మరో రెండు వేలు అదనంగా జోడించి తొమ్మిది వేల రూపాయలు అయితే సిఎం జగన్ గారు రైతు భరోసా పథకం కింద అయితే ఇస్తారండి. సో కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి ఆరు వేల రూపాయల్లో ఈ యొక్క తొమ్మిది వేలు కలుపుకుంటే పదిహేను వేల రూపాయలు అయితే ఈ యొక్క రైతులందరికీ కూడా రైతు భరోసా పథకం కింద అయితే అందివ్వబోతున్నారన్నమాట. ఈ యొక్క మేనిఫెస్టోలో దీని అయితే అమౌంట్ సవరించి మనకైతే వేయబోతున్నారు. అలాగే రైతులకు మరో పెద్ద గుడ్ న్యూస్ ఏంటంటే రైతు రుణమాఫీ అండి. ఎప్పుడెప్పుడా అని చాలామంది రైతులు ఎదురు చూస్తూ ఉన్నారు. మాకు రైతు రుణమాఫీ చేస్తే చాలా బాగుంటుంది. రైతులు ఎంతో అంటే అకాల వర్షాల వల్ల కావచ్చు, అప్పుల వల్ల చాలామంది నష్టం అనేది చవిచూస్తున్నారు అన్నమాట. ఈ నేపథ్యంలో మనకు మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క రైతులందరికీ కూడా సిఎం జగన్ గారు ఎన్నికల మేనిఫెస్టోలో గెలిపే లక్ష్యంతో రైతులకు రుణమాఫీ అయితే రెండు లక్షల రూపాయల వరకు రుణమాఫీని అయితే చేయనున్నట్లు మనకైతే అప్డేట్స్ అయితే వస్తూ ఉన్నాయి. సో దీని అయితే మనకు ప్రకటిస్తున్నారన్నమాట. అయితే ఇప్పుడు మహిళలకు కూడా మరో స్కీమ్ని అయితే అమలు చేస్తున్నారండి. ప్రస్తుతం మన పక్క రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా అమలు చేస్తున్న పథకం ప్రతి నెలలో కూడా రెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం కర్ణాటకలో చెప్పింది, తెలంగాణలో చెప్పింది. చెప్పిన రెండు దగ్గరలా ఫ్రీ బస్సు ఈ రెండు వేల ఐదు వందల రూపాయల స్కీమ్ అయితే మహిళలకు ఇస్తామని చెప్పిన దగ్గర రెండు దగ్గరలో కూడా ఖచ్చితంగా గెలిచింది. ఈ నేపథ్యంలో సిఎం జగన్ గారు కూడా మనకు ఈ యొక్క ఫ్రీ బస్సు స్కీమ్ని ప్రతి నెల మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు ఇచ్చే స్కీమ్ని కూడా పరిశీలిస్తున్నట్లు నిపుణులు అయితే మనకు ఆయన మనకు చెప్తున్నారన్నమాట. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ స్కీమ్స్ కనుక మనకు యాజ్ it ఈస్గా కనుక అమలు చేస్తే ఈసారి హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ సిఎం జగన్ గారు గెలుస్తారని కూడా రాజకీయ విశ్లేషకులు కూడా మనకైతే ఈ యొక్క అప్డేట్స్ అయితే ఇస్తున్నారు. ఈ యొక్క అప్డేట్స్ని బట్టి మొత్తం మీద ఎన్నికల మేనిఫెస్టో అనేది మనకు రేపటి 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 నుంచి మనకు ఈ యొక్క ఎన్నికల మేనిఫెస్టో కూడా అందరికీ విడుదల చేసి ప్రజలందరిలో కూడా మనకు బస్సు యాత్ర అనేది సిఎం జగన్ గారు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. ఈ బస్సు యాత్ర అనేది సందర్భంగా మనకు ఈ యొక్క సిఎం జగన్ గారు మేమైతే ఈ యొక్క మేనిఫెస్టోని కూడా అయితే విడుదల చేసి అందరికీ కూడా ఈసారి మేము గెలిస్తే ఈ యొక్క స్కీమ్స్ అన్ని కూడా హండ్రెడ్ పర్సెంట్ అయితే మేము అమలు చేస్తామనేసి చెప్తున్నారు అనమాట. మరి చూడాలి ఈ యొక్క మేనిఫెస్టోలో ఉన్నటువంటి స్కీమ్స్ అన్ని కూడా మనకు అమలు చేస్తారో లేదో. ఫర్దర్గా ఈ యొక్క మేనిఫెస్టోకి సంబంధించి కావచ్చు, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఏ చిన్న అప్డేట్ వచ్చినా మనకు ఎప్పటికప్పుడు నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మిస్ అవ్వకుండా ఉండాలంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.